అందరికీ నమస్కారము. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ మంగళవారపు నోము కథ. చేతిలో అక్షతలు పట్టుకుని జ్యోతులు వెలిగించుకుని గరిట వాటిపై ఉంచి శ్రద్ధగా కథ వినండి. ఒక బ్రాహ్మణుడు సంతానము లేకపోవుటచే మిగుల పరితపించుచు సంతానము బడియుటకు పరమేశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేసెను. అంతటా కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులు అతనికి ప్రత్యక్షమై అతని కోరికను తెలుపమనగా ఆ విప్రుడు తనకు సంతానము కావలెనని ప్రార్థించెను. వారు నీకు ఆయువు లేని కొడుకు కావలనా లేక ఐదవతనము లేని కుమార్తె కావలనా అని ప్రశ్నించిరి. అందులకు అతడు బదులు చెప్పలేక ఆ విషయము తన భార్యను అడిగి చెప్తానని ఆజ్ఞ తీసుకొనెను. ఇంటికి వచ్చి భార్యను చూసి మనకు ఆయువు లేని అబ్బాయి కావలనా లేక ఐదవతనము చాలని అమ్మాయి కావలనా అని ప్రశ్నించెను. ఆమె పుట్టి చచ్చినను పుత్రుడే కావలెను అని, ఆడబిడ్డతో మనం ఆపదలు పడలేము అని చెప్పినది. వెంటనే అతడా మాటలను పార్వతీ పరమేశ్వరులకు విన్నవించుకొనెను. అది విని పార్వతీ పరమేశ్వరులు అతనితో, ఊరి వెలుపలనున్న ఒక మామిడి చెట్టు పండునొక దానిని తీసుకుని నీ భార్యకు ఇవ్వుము, అది తినిన పిమ్మట ఆమె గర్భవతి అగును అని తెలిపి అదృశ్యమయ్యిరి. అంతటా ఆ బ్రాహ్మణుడు మామిడి చెట్టు దగ్గరకు పోయి ఆశ కొలది చాలా పండ్లను కోసుకుని ఇంటికి వెళ్ళి చూసెను. కాని అతని ఒడిలో ఒక్క పండు మాత్రమే ఉండెను. పరమేశ్వరుని నియోగమునకు ఎదురుండదు అనుకుని అతడా పండును భుజింపమని తన భార్యకు ఇచ్చెను. ఆమె దానిని భుజించినంతనే గర్భవతి అయ్యెను. పిమ్మట నవమాసములు నిండిన తరువాత ఒక పుత్రుని కన్నది. ఆ బాలుడు పుట్టినదే తడవుగా యమభటులు వచ్చి ఆ శిశువును తీసుకుని పోవు నెంచిరి. అది చూచి ఆ తల్లి, నాయనులారా, బిడ్డ పుట్టెను కాని పురిటి ముచ్చట తీరలేదు. పురుడైన తర్వాత వీనిని మీరు తీసుకుని పొండని వారిని బ్రతిమాలగా వారు వెళ్ళిపోయారు. పురుడైపోయెను. మరలా యమభటులు వచ్చిరి. తిరిగి ఆమె, నాయనులారా, బిడ్డ అడుగులు చూసి మేము ఆనందించిన తర్వాత తీసుకుని పోవచ్చును, నా మనవి ఆలకింపుము అని కోరెను. వారు మరలా వెళ్ళిపోయిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడవుచుండెను. బారసాల పూర్తయ్యెను. ఒకనాడు తన పుత్రునకు అభ్యంగ స్నానము చేయించుచుండగా యమభటులు తలుపునకు వచ్చిరి. ఆమె భయముతో దుఃఖించుచుండగా రెండు వెచ్చటి కన్నీటి చుక్కలా బాలునిపై పడెను. అది చూచి అతడామె దుఃఖమునకు కారణము తెలుపవలసిందని కోరెను. ఆమె పొంగి పొర్లుకొని వచ్చుచున్న దుఃఖమును ఆపుకొనలేక బావురుమని ఏడ్చుచు అంతవరకు యమభటులకు తనకు జరిగిన సంభాషణలు చెప్పి, ఇక ముందు నిన్ను ఎట్లు కాపాడుకొనుటయో తెలియక బాధపడుచుంటిని అని చెప్పెను. అది విని ఆ బాలుడు తల్లికి ధైర్యము చెప్పి, అమ్మా, నాకు మామయ్యను తోడు పంపుము, నేను మామతో కలిసి కాశీకి వెళ్ళి వచ్చెదను అని చెప్పెను. అందులకామె అంగీకరించి తన అన్నను కొడుకుతో తోడిచ్చి కాశీకి పంపుచు పుత్రప్రేమ ఆపుకొనలేక ఏడ్చుచుండెను. అప్పుడా బాలుడు ఒక తులసి మొక్కను పాతి, తల్లికి దానిని చూపించి దాని బాగువోగులను బట్టి తన యోగక్షేమములు ఆమె గ్రహించవలసిందని చెప్పి మేనమామతో కలిసి కాశీకి ప్రయాణమై పోవుచుండెను. వారట్లు వెడులుచుండగా మార్గమధ్యమున ఒక చక్కని పూలతోట కనిపించగా అందు బస చేసిరి. ఆ తోటలోని పూలను కోసుకొనుటకు ఆ ఊరి రాజుగారి కూతురు మరియు చెలులు వచ్చి కావలసినన్ని పూలను కోసుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోవు సమయమందు వారిలో వారికి జగడము వచ్చెను. అందులో వారు ఒకరిని ఒకరు ముండలారా అని తిట్టుకొనిరి. అప్పుడు రాజు కూతురు కోపము వచ్చి, నాకీనాటి రాత్రికి పెళ్లి కానున్నది. మా అమ్మ శ్రావణ మంగళవారపు నోము నోచుకుని నాకు వాయనం ఇచ్చుచున్నది. నన్ను ముండా అని అనవద్దని తన చేతినున్న పువ్వులను నేల మీద పడవేసెను. అవన్నీ ఎగిరిపోయి కొమ్మలకు అంటుకుని ఎప్పటి వలె ఉండెను. ఆశ్చర్యకరమైన ఈ దృశ్యమును చూసి ఆ తోటయందే ఉన్న బ్రాహ్మణ బాలుడు ఈ మహత్యమును పొగిడి ఆమె తన భార్య అయినచో ఎంత బాగుండునో కదా అని లోలోపల అనుకొనెను. ఆ ప్రక్కనే ఉన్న అతని మేనమామ ఆ విషయము గ్రహించి కాశీకి ప్రయాణము చేయువారికి కాంతాకాక్ష తగదని మందలించెను. అంతలో ఆ బాలికలు తోట విడిచి తమ తమ గృహములకు వెళ్ళిపోయినారు. రాజుగారు తన కుమార్తెను పెండ్లి కుమార్తెను చేసి మగపెళ్లి వారి కొరకు ఎదురుచూచుచుండిరి. వారు ఎంతవరకునూ రాకుండిరి. ముహూర్తము సమీపించుచుండెను. అంతలో వారి దగ్గర నుండి ఒక వార్తాహరుడు ఒక జాబు తెచ్చి రాజుగారికి ఇచ్చెను. రాజు ఆ ఉత్తరమును చదువుకుని పెండ్లి కుమారునకు జబ్బు చేయుటచే మగపెండ్లి వారు రాకుండిరని అక్కడున్న వారికి తెలియచెప్పెను. తాను నిశ్చయించుకున్న సమయమునకు పెండ్లి చేయకుండుట పరువు తక్కువ అనుకుని ఎరువు పెండ్లి కొడుకుతో పెళ్లి చేయు నిశ్చయించెను. అందుచే తన ఎరువు పెండ్లి కొడుకు కొరకు గ్రామమంతయు తిరిగెను. కానీ ఎవ్వరునూ ఎరువు పెండ్లి కొడుకుగా ఉండుటకు అంగీకరించలేదు. అంత అతడు పూల తోటలోనున్న బ్రాహ్మణ బాలుని చూచి అతని మేనమామను బలవంతం మీద ఒప్పించి వానికి తన కుమార్తెనిచ్చి వివాహ కార్యమును నిర్వర్తించెను. పిమ్మట ఒక బంగారు గిన్నెయందు పలహారము ఉంచి అతనికి ఇచ్చెను. వాటినతడు భుజించుచుండగా అతని వేలి ఉంగరము ఆ గిన్నెలో పడెను. దానిని రాజకుమార్తె చూసి తీసుకుని తన వేలికి పెట్టుకుని నిద్రించెను. ఆ నిద్రలో ఆమెకు పార్వతీదేవి కనిపించి ఆమె భర్తకు పాముగండమున్నదని తెలిపి జాగ్రత్త పడవలసిందని హెచ్చరించి ఆ పామును ఆమె తల్లి శ్రావణ మంగళవారపు నోము నోచుకొనిన కుండయందు పట్టవలెనని ఆజ్ఞాపించెను. అది విని ఆమె ఉలిక్కిపడి లేచి చూసేసరికి ఒక పెద్ద పాము బుసలు కొట్టుచూ నిద్రపోవుచున్న పెండ్లి కొడుకు దగ్గరకు వచ్చుచుండెను. దానిని చూసి ఆ రాజకుమార్తె భయపడక అటుకపైనున్న నోముకుండ కొరకు చేతిని చాచినది. కానీ అది అందలేదు. పాము మిగుల సమీపమునకు వచ్చుచుండెను. అందుచే ఆమె సాహసించి అతని తొడపై నిలిచి కుండను దింపి పామును అందుపట్టి ఒక కొత్త రవికల గుడ్డతో దానిని వాసిన కట్టెను.
సంధ్యారాగపు వేళ ఆ బాలుని మేనమామ అతనిని లేపుకొని కాశీకి వెళ్ళిపోయెను. తరువాత కొన్ని దినములకు అసలు పెళ్లివారు పెళ్లి సన్నాహములతో ఆ గ్రామమునకు వచ్చిరి. అంతా ఆ రాజు కూడా పెళ్లి ప్రయత్నాలు చేసి తన కుమార్తెకు పెళ్లి చేయబోయెను. కాని ఆమె అంగీకరించలేదు. మొదటి ముహూర్తమునందు తనను పెండ్లాడి కాశీకేగినవాడే తన భర్త అని చెప్పెను. ఆమె తండ్రి అతడు ఎరువు పెండ్లి కొడుకు అని వివరించెను. అందులకు ఆమె అంగీకరించలేదు. అప్పుడు రాజు ఆమెను కాశీకు పోయినవాడే నీ భర్త అనుటకు నిదర్శనము చూపుము అని కోరెను. అందులకు ఆ చిన్నది, తండ్రి, నీ ఒక సంవత్సర కాలము అన్నదానము చేయుము, నేను ఒక సంవత్సర కాలము తాంబూల దానము చేసెదను, పిమ్మట నీకు నిదర్శనము చూపెదను అని పలికినది. అందులకు అతడు ఒప్పుకొనెను. ఒక ఏడాది పాటు వారిరువురు దానములు చేయుచుండిరి. సంవత్సరము పూర్తి కాగానే కాశీ నుండి ఆ బ్రాహ్మణ బాలుడు మేనమామ వచ్చి పూర్వపు పూల తోట యందే బస చేసిరి. ఆ తోటలోని వారు రోజు రాజకుమార్తె చేయుచున్న దానముల గురించి వారికి తెలుపగా వారు అక్కడకు వెళ్ళి భోజనము చేసిరి. పిమ్మట రాజకుమార్తె వారికి తాంబూలము నిచ్చి అతనిని పట్టుకుని ఇతడే నా భర్త అని ఎలుగెత్తి పలికెను. అప్పుడు పెద్దలు వచ్చి ఇతడు నీ నాథుడు అనుటకు నిదర్శనములేవి అని అడిగిరి. రాజకుమార్తె తన వేలి ఉంగరము తీసి పెళ్లినాడు ఈయన బంగారు గిన్నెయందు ఫలహారము చేయుచుండగా ఈ ఉంగరము జారి దాని యందు పడినది, దీనినప్పటి నుండి భద్రపరిచి ఉంచితిని అని చెప్పి దానినతని వేలికి తొడిగెను. అది అతనికి చక్కగా పట్టెను. పిమ్మట ఆమె తనకు పార్వతీదేవి నిద్రలో చెప్పిన మాటలు వాటికి అనుగుణముగా తానొనర్చిన పనులు తెలిపి కుండనందుకొనుటకు తాను అతని తొడపై నిలిచిన దానికి నిదర్శనముగా అతని తొడపై నాటిన పారాణి కాళ్ల పసుపు జాడలు నిలిచియుండుట చూపించినది. తరువాత ఒక కుండను తెచ్చి తాను అందు పామును పట్టిన సంగతి తెలిపి కుండపైనున్న వాసిన విప్పి అందులో పడిన పాము బంగారు పాముగా మారుట చూపెను. అన్ని నిదర్శనములు కండ్లారా గాంచిన పిమ్మట పెద్దలందరూ ఆమె మాటలకు ఆనందించిరి. పిమ్మట ఆ రాజు వారిరువురకు నిజముగా పునర్వివాహము చేయించి ఆ బ్రాహ్మణ బాలునితో కూతురును కాపురముకు పంపెను. ఆ చిన్నది వెళ్ళునప్పుడు శ్రావణ మంగళవారపు నోము నోచుకుని ఆ కాటుక పట్టుకుని అత్తవారింటికి వెళ్ళెను. అక్కడున్న బ్రాహ్మణ బాలుని తల్లిదండ్రులు అతని వియోగమునకు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చుటచే గుడ్డివారై ఉండిరి. గ్రామస్తులందరూ ఆ బాలుని పెండ్లి దుస్తులలోనూ పెండ్లాముతోనూ పెండ్లి ఊరేగింపుతోనూ వచ్చుచుండగా చూసి ఆ విషయమును గ్రుడ్డివారయ్యున్న వృద్ధులకు తెలిపిరి. కాని నిరాశాపూరితులయ్యున్న వారు ఆ విషయము నమ్మకుండిరి. అంతలో రాజకుమార్తె భర్తతో వచ్చి అత్తమామలకు నమస్కరించి వారు అంధులుగా ఉండుటను గ్రహించి తనతో తెచ్చిన కాటుకను వారి కండ్లకు పెట్టినది. వెంటనే వారికి వెనుకటి చూపు వచ్చెను. అది చూచి అందరూ ఆశ్చర్యపడి ఏ నోము నోచితివి అని అడుగగా ఆమె తాను శ్రావణ మంగళవారపు నోము నోచినట్లు తెలిపెను.
అప్పటి నుండి మిగిలిన వారందరూ కూడా శ్రావణ మంగళవారపు నోము నోచుచుండిరి. ఉద్యాపనము. ఈ నోము ఐదు సంవత్సరములు నోచిన తరువాత ఉద్యాపనము చేయవలెను. మొదటి సంవత్సరము ఐదుగురు, రెండవ ఏట పది మంది, మూడవ ఏట పదిహేను మంది, నాలుగవ ఏట ఇరవై మంది, ఐదవ ఏట ఇరవై ఐదు మంది ముత్తైదువులను పిలచి వాయనము ఇయ్యవలెను. అట్లే ఐదు సంవత్సరములు చేసిన తరువాత పెండ్లి దినమున పెండ్లి కుమార్తెకు ఒక కొత్త కుండలో ముప్పది మూడు జోడులు అరిసెలు పెట్టి కొత్త రవికెల గుడ్డతో దానికి వాసన కట్టి మట్టెలు మంగళసూత్రములు పెట్టి ఇవ్వవలెను. పద్ధతిలో లోపము వచ్చినను ఫలితంలో లోపము రాదు.